ఎనిమిది ఏళ్ల బాలిక వసంతి హత్య కేసులో పూర్తి వివరాలు వెల్లడించిన నంద్యాల ఎస్పీ అధిరాజ్ రాణా గారు. వివరాల్లోకి వెళ్తే మొదట ఆ బాలికకు చాక్లెట్ ఆశ చూపిన ముగ్గురు మైనర్ యువకులు లైంగికంగా దాడి చేసి ఆపై గొంతు నులిమి చంపేశారు. తరువాత వాళ్ళు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పడంతో వాళ్ళు ఆ బాలిక శవాన్ని సంచిలో వేసి దానిలో బరువు ఉండేలా రాళ్లు వేసి కృష్ణానదిలో పడేశామని తెలియజేశారు. ఇందులో భాగంగా బాలిక కుటుంబానికి పది లక్షల పరిహారాన్ని ప్రభుత్వం అందించగా నందికొట్కూరులో నిందితులని అందరూ చూసే విధంగా ఉరితీస్తే మరొకరు ఇలాంటి ఆలోచన చేయరని ప్రజా సంఘాలు ధర్నా చేస్తున్నారు.
ఎవరు రాలేదు ఎవరు రాలేదు అని చెప్తున్నారు సార్. చిన్న పాపతోని బాదంకాయల పోయింది, ఆ పాప ఇంటికి వచ్చింది, ఈ పాప లేదని చెప్తున్నారు సార్.
చెప్పు.
తెచ్చి దీంట్లో వాడేసినట్టు చెప్తున్నారు సార్. వాళ్ళు తెచ్చి ఈడ వాడేసినారని చెప్తున్నారు సార్. నాకైతే
అంటే మీ పాప ఇప్పుడు బతుకుందా లేదా అని తెలుసా మీకు? తెలుదా?
ఏం తెలియదు సార్.
మీరు మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు?
పాపకు క్షేమంగా వచ్చే సార్ నాకైతే. ఒకసారి పాప పెద్ద పాప, వాడు చిన్నోడు, ఆ పాప రెండవ పాప. పిల్లకి క్షేమంగా వస్తే మాకు బాగుంటది సార్. మీరు చర్య తీసుకొని మా పిల్లని ఎంత తొందరగా రప్పిస్తే అంత బాగుంటది సార్ మాకు. పిల్లనైతే చంపేసి అంత చేసినారు అంటున్నారు సార్. మా పిల్ల తొందరగా దొరికితే బాగుంటది సార్. నాకు నా పిల్ల ఆచూకీ ఇంతవరకు తెలియదా సార్. మా పిల్ల దొరికితే అంతే సార్.
అంటే పాప రెండో పాప, ఇప్పుడు పెద్ద పాప ఉంది. ఈ పాప కన్నా చిన్న పాపని అతి దారుణంగా చంపేశారని చెప్పి తెలుస్తుంది. ఈ పిల్లోడు లాస్ట్ పిల్లోడు. ఇప్పుడు అర్థం ఈ పాప పెద్ద పాప. పాప మీ చెల్లెలు.